అరే స్టార్ స్పోర్ట్స్ వాళ్ళకి చెప్పినా అయినా కూడా వినకుంటే ఎట్లా అని గరం గరమైండు హిట్ మ్యాన్ రోహిత్ శర్మ. అవును మామ, రోహిత్ శర్మ స్టార్ స్పోర్ట్స్ చేసిన పనికి సోషల్ మీడియా ఎక్స్లా అసంతృప్తి వ్యక్తం చేసిండు. దానికి సంబంధించి ఒక పోస్ట్ పెట్టి మరి గా స్పోర్ట్స్ ఛానల్ కి హెచ్చరికలు జారీ చేసిండు మామ. మరి రోహిత్ శర్మ ఏం పోస్ట్ పెట్టిండో ఒకసారి చూద్దాం. రోహిత్ ఏమన్నాడంటే, క్రికెటర్ల జీవితాలకి అసలు ప్రైవసీనే లేకుండా పోయింది. ఎప్పుడంటే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ మా ప్రతి మూమెంట్ ని రికార్డ్ చేస్తుర్రు. ప్రాక్టీస్ చేస్తున్నా ఫ్రెండ్స్ తోటి కొలీగ్స్ తోటి పర్సనల్ గా మాట్లాడినా అంతా అంతా రికార్డ్ చేసేస్తున్నారు. అట్లా వీడియో రికార్డ్ చేసినా ఏం కాదు కానీ నా మాటల్ని కూడా రికార్డ్ చేస్తున్నారు. స్టార్ స్పోర్ట్స్ వాళ్ళకి చెప్పినా మీరు నా మాటల్ని రికార్డ్ చేయకుర్రి అని, అయినా వినిపించుకోలే, దాన్ని ప్రసారం చేసేసిర్రు. నిజంగా ఇది మా ప్రైవసీకి భంగం కలిగించుడే. కేవలం కేవలం మీ ఎక్స్క్లూజివ్ కంటెంట్ కోసం, మీ వ్యూస్ కోసం ఫ్యాన్స్ ని ఎంగేజ్ చేయడం మీదనే ఫోకస్ పెట్టిర్రు అనుకోండి, ఏదో ఒకరోజు ఫ్యాన్స్ కి, క్రికెటర్లకి, క్రికెట్ కి మధ్యలో ఉన్న నమ్మకం గంగలు కలిసిపోతుంది. గిట్ల జరగకుండా ఉండాలంటే ఇప్పటికైనా మారుండ్రి అని రోహిత్ శర్మ ట్వీట్ చేసిండు మామ. నిజంగా మామ రోహిత్ శర్మ గ్రేట్ మామ. ఎందుకంటే నాకు తెలిసి ఒక స్పోర్ట్స్ ఛానల్ని గిట్ల హెచ్చరించుడు ఇంతకు ముందైతే ఎవ్వరు చేయలే. రోహిత్ అన్నది కూడా వాస్తవమే కదా మామ. ఎందుకంటే మన కేకేఆర్ అసిస్టెంట్ కోచ్ అభిషేక్ నాయర్తో మాట్లాడిన వీడియోని ఆడియోతో సహా ప్రసారం చేసేసారు. గది ఎంత రచ్చ క్రియేట్ చేసిండ్రో మీరందరికి కూడా తెలుసు కదా మామ. అటెనక మళ్ళా రోహిత్ ని వీడియో తీస్తున్నప్పుడు, అరే అయ్యా గా వాయిస్ రికార్డ్ ని మ్యూట్లో పెట్టుండ్రా, మీకు దండం రా బాబు, మీ వల్ల అంతా ఆగమాగమైతుంది అని చెప్పుకునే పరిస్థితికి తెచ్చిర్రు. ఒక మనిషి గంత క్లియర్గా చెప్తున్నా వినిపించుకోకుండా మళ్ళా దీన్ని కూడా ప్రసారం చేసిరంటే గలని ఏమనాలి మామ. అందుకే రోహిత్ శర్మ గట్ల గరమైండు. మరి మీరు చెప్పురి మామ, రోహిత్ చెప్పింది కరెక్టే కదా? అవును కరెక్టే అనేటోళ్ళు వీడియోకి ఒక లైక్ కొట్టుర్రి మామ. అట్లనే జరా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ.